సాధారణంగా ఏ గ్రామంలోనైనా పంచాయతీలు గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతాయి. కానీ ఈ గ్రామంలో పంచాయతీలు, పెళ్లిలు వంటి శుభకార్యాలు, రచ్చబండి వంటి కార్యక్రమాలు గత 3 తరాలుగా ఉన్నటువంటి మర్రి చెట్టు కిందనే జరుగుతాయంట. ఎందుకంటే ఎటువంటి మొండి పంచాయతీలైనా ఫలితాలు వస్తాయంట అని గ్రామస్తులు చెప్తున్నారు. ఇంతకీ అది ఎక్కడ ఉందనుకుంటున్నారా? నల్లగొండ జిల్లాలోని నార్కట్పల్లి మండల పరిధిలోని జువ్విగూడెం గ్రామ పరిధిలో ఉన్నది.
జువ్విగూడెం మండలం నార్కట్పల్లి, జిల్లా నల్గొండ. ఇది జువ్విగూడెం. ఈ మా తాత చూడలే, మా నాయన చూడలే, ఈ చెట్టు పుట్టింది. అప్పటి నుంచి నడుస్తుంది ఇది. ఈ శివాలయం ఉంది. ఈ పంచాయతీ అయినా పంచాయతీ రచ్చబండ ఇదే. పసులకు ఇప్పుడంటే పసులు లేవు కానీ అప్పుడు పసులు కూడా వచ్చి ఎండాకాలం విడిచిపెడితే వచ్చి ఇన్నే పండేది, ఈయన్నే ఉండేది, ఈయన్నే పోయేది. అప్పటి నుంచి పంచాయతీలు కానీ ప్రతి ఒక్కటి కానీ ఈయన్నే రచ్చబండ అంతా ఇదే, పసులు పండేది ఇదే, ఎండాకాలం అన్నీ ఇదే ఉండేది. మా తాతల జమానా కూడా చూడలే.
మూడు తరాల కాంచి ఉండే.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
దాదాపు 150-200 సంవత్సరాల దాకా ఉంది ఈ చెట్టు. దాన్ని చూసిన వాడు అయితే లేపుచ్చింది.
ఇక్కడ ఈ ఊళ్ళో లేరు దీన్ని చూసిన.
దీని కాదు, మా తాతలే చూడలే.
చెప్పు.
నా పేరు లింగారెడ్డి, మండలం నార్కట్పల్లి, జిల్లా నల్లగొండ.
మండలం
3-4 తరాల నుంచి ఉంది ఈ మర్రి చెట్టు. మేము కూడా చూడలే, మా తండ్రులు చూడలే, మా తాతలు కూడా చూడలే. 3-4 తరాల నుంచి ఉన్నది. పంచాయతీలు కానీ పంచాయతీ బోర్డు ఎట జరుగుతుందో, పంచాయతీలు ఎట తీర్మానం అవుతాయో ఈ మర్రి చెట్టు కింద అటు తీర్మానం అవుతాయి, అన్నీ జరుగుతాయి.
ఏమేం జరుగుతాయి?
పంచాయతీలు కానీ తస్ప కానీ తస్ప చేస్తే పంచాయతీలు అయితే తస్ప ఇన్న అయింది.
ఎందుకని?
ఎందుకనంటే ఇది మర్రి చెట్టు పుట్టిన జన్మనామం గురించో దేని గురించో కానీ తస్ప చేస్తాము. తస్ప అయితే నలుగురు ఊరుతారు, తస్ప చేస్తాం.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మర్రి చెట్టు?
ఆ ఉండొచ్చు, 4 తరాల నుంచి ఉంది.
4 తరాలు అంటే అందాజుగా ఎన్నేళ్ళు?
300 వేసుకో, 300 ఏళ్ళ నుంచి ఎన్నాళ్ళ తరాలు అంటే ఏమైనా చెప్పలేం కదా.
300 వేసుకో, 300 సంవత్సరాలు వేసుకో.
అంతేనా?
ఉన్నది అది. మా తాతలు
మరి ఇవాళ అది మేము ఎవరం చూడలే, ఈ ఊళ్ళోనే లేరు చూసిన వాళ్ళు.
అప్పుడు ఏదో జమ్మాడ పుట్టిందని చెప్తున్నారు కానీ ఆ జమ్మాడ పుట్టిన చూసిన వాడు లేడు, దాన్ని ఏడ పుట్టిన వాడు చెప్పినాడు. ఆ బావి ఉంది.
పేరు కందిమల్ల మాసంరెడ్డి, మాది జూగూడ గ్రామం, నార్కట్పల్లి మండలం, నల్గొండ డిస్టిక్. ఈ జూగూడ గ్రామంలో ఈ చెట్టు కమ్సే కమ్ ఒక 200 సంవత్సరాలు అవుతుండొచ్చు. కానీ ఇక్కడ పంచాయతీలు కానీ, శివాలయం కాడ ఇక్కడ మామూలుగా శివరాత్రి అప్పుడు కానీ, పిల్లలకు కానీ, పశువులకు కానీ, ప్రతి ఒక్క దానికైనా ఇక్కడ సేద తీరడానికైనా, కూర్చోవడానికి, ఎండాకాలం పెద్ద మనుషులకైనా మాట్లాడుకోవడానికి చాలామంది వచ్చి ఎండలప్పుడు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. ఒకటి ఈ పక్కన బావి ఉంది. పిల్లలకి వచ్చినా కూడా ఈతగిన కొట్టనీకైనా, కొట్టినా కొంతసేపు కూర్చోవడానికైనా, ప్రతి ఒక్క దానికైనా దీని కింద సేద్యం తీరుతారు.
ఎండాకాలం పశువులు గిన్నె వచ్చినా కూడా మేతకు పోయినా కూడా మేత తిని వచ్చిన తర్వాతనే చెట్టు కిందనే పండుకునేది. ఈ చెట్టు ఉండడం వల్ల మా ఊర్లో పెద్ద మనుషులు కానీ ఏదైనా ఊరు చెట్టుకు
చెట్టే మా ఊరుకు నీడ,
నీడ,
నీడ నీడ ప్రతి ఒక్కదానికైనా ఏ చిన్నదానికైనా ఈ చెట్టు కాడికి
ఊరు కంపే చెట్టు.
ఊరికే నీడ,
రావాల్సిందే. వేరే కాడ ఏడ కూర్చోరు. ఇక ఇంట్లోకి వెళ్ళి వచ్చారంటే కనీసం ఈ చెట్టుకి సేదం తీరడానికి ఎండాకాలం ఈ చెట్టు కిందకే వస్తారు.
కూతురు కానీ ఎవరు కానీ మాకు ఊరుకు నీడ ఇది,
ఊరికే నీడ ఈ చెట్టు.
ఊరికి ఇది మాకు ఊరికే నీడ ఈ చెట్టు ఇక అంతే.
ఊరుకు ఉపయోగం ఇది.
అది.
మామూలు ఫంక్షన్లు అయినా ఏ దానికైనా ఒక కార్లు వచ్చినా వెహికల్స్ వచ్చినా కూడా ఈయనే పెట్టుకుంటారు, ఈయనే కూర్చుంటారు ఇక.
జోగూడెం మండల నార్కట్పల్లి, జిల్లా నల్గొండ. మా జోగూడెంలో స్పెషల్గా ఏంటంటే మా తాతల తండ్రుల కాంచెల్లి ఎప్పటి నుంచో వస్తుంది పెద్ద మర్రి చెట్టు. అది ఊరికి ఆదరువు. అంటే జనాలు ముగిట సమ్మర్ అయినా ఎండాకాలం అయినా మొత్తం పిల్లలు జనాలైనా జంతువులైనా ఏదైనా ఆ చెట్టు కింద ఉండడం చాలా చల్లదనానికైనా ఆనందంగా ఉంటుంది. పక్కన ఒక బావి ఉంటుంది, పిల్లలు ఈతలు కొట్టి గిట్ట అక్కడ ఉంటారు. అందులో ఒకటి ఏదైనా మా ఊరి గ్రామ పంచాయతీ తరపు నుంచి అయినా ఒక పంచాయతీ కావడం గిట్ట ఆడ పంచాయతీలు జరగడం, రచ్చబండని ఊరి గ్రామ పంచాయతీ తరపు నుంచి వెళ్ళి మన పెళ్ళి ఎదుర్కోళ్ళు జరగడం అన్నీ జరుగుతాయి. అన్నీ ఆ చెట్టు కింద కళ్యాణాలు ఉత్సవాలు జరుగుతాయి. ఇట్లానే సాములు ఏదన్నా ఏదన్నా యజ్ఞాలు అవి చేస్తుంటారు. అందరూ ఈ మర్రి చెట్టు కింద ఎండాకాలం వచ్చిందంటే చక్కగా ఈ మర్రి చెట్టు కింద ఊరికి చాలా ఎండాకాలం ఇంటికాడ గిట్ట బోరు కొట్టినా గిట్ట ఈ మర్రి చెట్టు కిందకి వస్తే వందలాది జనాలు ఉంటారు. ఈ గ్రామ పంచాయతీ వాళ్ళు మొత్తం ఈ మర్రి చెట్టు కిందకి రావడం చాలా ఆనవాయితీగా ఉంటుంది. ఎప్పటికి వచ్చినా ఈ మర్రి చెట్టు కింద జనాలు ఉంటారు, చిన్న ఆడుకునే పిల్లలు ఉంటారు, పక్షులు ఉంటాయి, జంతువులు ఉంటారు. చాలామంది ఈ చెట్టు కింద వచ్చి చాలా ఉంటూ ఉంటారు.
నా పేరు అశోక్ రెడ్డి. మా జువ్విగూడెం, నార్కట్పల్లి మండలం, నల్గొండ డిస్టిక్. ఈ మర్రి చెట్టు కింద ఏంటంటే గ్రామ సభలు కానీ, ఏమైనా చిన్న చిన్న పంచాయతీలు కానీ, మ్యారేజెస్ అయితే ఎదుర్కోళ్ళు ఇక్కడ ఈ చెట్టు కింద జరిపించడం జరుగుతుంది.